చాలామంది విద్యార్థులు గోల్స్ పెట్టుకుంటారు, కానీ అందులో కొంతమంది మాత్రమే సక్సెస్ అవుతున్నారు. అలాంటిదే రాష్ట్రస్థాయి క్రికెట్ అండర్ సెవెంటీన్ విభాగంలో ఉమ్మడి నల్గొండ జిల్లా నుండి ఆమె ఒక్కతే సెలెక్ట్ అయిన ఒక క్యాంటరింగ్ చేసే అతని కూతురు అవ్వడం చాలా చెప్పుకోదగ్గ విషయం. ఇంతకీ ఆమెది ఎక్కడో కాదు, సూర్యాపేట జిల్లాకు చెందిన అక్షయ లోకల్ ఎయిటీన్ న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేశారు.
Chilumula Srinivas Reddy, correspondent, Baby Moon high school, Suryapet. ఈరోజు ఇక్కడ అసెంబ్లీ కావడానికి కారణం అక్షయ పదో తరగతిలో తను తెలంగాణ స్టేట్కు అండర్ సెవెంటీన్కు సెలెక్ట్ సెలెక్ట్ కావటం మన బేబీమూన్ స్కూలు మరియు మేనేజ్మెంట్ తరపున, మా అధ్యాపకుల తరపున మేము సంతోషంగా భావిస్తున్నాము. ఇలాగే మరికొంతమంది విద్యార్థులు కూడా తనలాగానే ఆటల్లో పాలుపంచుకొని ఇట్లా తను రేపు తెలంగాణ స్టేటుకు ఆట్నుంచి నేషనల్ టీం కూడా సెలెక్ట్ అయ్యి మన భారతదేశానికి తను ఆడాలనే సంకల్పంతో తను నర్సరీ నుంచి మన స్కూల్లో చదువుతున్నప్పటికీ మొదటి నుంచి కూడా తనను ఆటల్లో గుర్తించి ఏ రోజు కూడా ప్రాక్టీస్కు గ్రౌండ్కు ఏ టైం పోతా అన్నా కూడా తనను క్లాసును వదిలిపెట్టి గ్రౌండ్కు పంపించి ప్రాక్టీస్ చేయడం జరిగింది. దీంట్లో మాతో పాటు వారి తల్లిదండ్రులు కూడా వారు ఒక క్యాటరింగ్ చేసుకుంటూ కూడా పిల్లలను ఒక బేబీమూన్ స్కూల్లో చదివించుకుంటూ ఇద్దరిని కూడా తీసుకుపోయి ప్రాక్టీస్ చేయించుకుంటూ గ్రౌండ్కు ఏ టైంలో సరే, అర్ధరాత్రి అయినా, ఈవినింగ్ వరకు అయినా, నైట్ తొమ్మిది గంటల వరకు అయినా సరే, మార్నింగ్ ఈవెన్ క్లాసులు ఉన్నా సరే మార్నింగ్ క్లాసులో కూడా తీసుకుపోయి తను ఎంతో శ్రమపడి ఈరోజు తన పాప పది అండర్ సెవెంటీన్ సెలెక్ట్ కావడానికి వారి కృషి కూడా చాలా అమోఘ. మన నల్లగొండ ఉమ్మడి నల్లగొండ జిల్లాల నుంచి ఏకైక అక్షయ ఒకటి మాత్రమే అండర్ సెవెంటీన్ సెలెక్ట్ కావడం కూడా ఇది గొప్ప గర్వకారణం.
హలో అండి, నా పేరు సుధాకర్, మాది సూర్యాపేట జిల్లా. నేను గత ఫోర్ ఇయర్స్ నుంచి ఎస్వి కాలేజీలో ఎస్వి క్రికెట్ అకాడమీ అని చెప్పేసి కోచింగ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. దాదాపుగా నా అకాడమీలో ఒక డెబ్బై మంది నుండి ఎనభై మంది దాకా రెగ్యులర్ ప్రాక్టీస్ జరుగు జరుగుతుంది. ఉదయం ఆరు గంటల ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటలకు మరియు సాయంత్రం ఐదున్నర నుండి ఎనిమిది గంటలకు ఈ ప్రాక్టీస్ సెషన్ అనేది నడుస్తూ ఉంది. అదేవిధంగా నా స్టూడెంట్ అక్షయ ప్రజెంట్ తను last year under under seventeen women's టీమ్కి సెలెక్ట్ అవ్వడమే కాకుండా ఈ ఇయర్ కూడా సెకండ్ టైం కూడా second time under seventeen women టీమ్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. తను ఇంకా పర్ఫార్మెన్స్ చేస్తూనే ఉంది. సో అదేవిధంగా తను ఇంకా పర్ఫార్మెన్స్ చేసి మంచి రాష్ట్ర స్థాయికి, ఇంకా రాష్ట్ర స్థాయి నుంచి దేశ స్థాయికి వెళ్ళే విధంగా నేను ఆమెకు అన్ని మెలకువలు నేర్పిస్తానని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో తను ఫస్ట్ వచ్చినప్పుడు కొద్ది కొద్దిగా ప్రాక్టీస్ చేసుకుంటా తను ఇంట్రెస్ట్ కొద్దిగా చూపెడుతుండే. దాన్ని నేను సీరియస్గా తీసుకొని ఆ స్కిల్స్ని ఇంకా డెవలప్ చేస్తే తను అమ్మాయి కదా ఆడలేస్తుంది, తనకు ఛాన్సెస్ ఎక్కువ వస్తున్నాయి కదా ప్రజెంటు, సో ఎక్కువ స్కిల్స్ నేర్పిస్తే నేర్చుకుంటుందా లేని ఉద్దేశంతో ఉండే. కానీ పోను పోను అదే విధంగా తనకు హాబిట్గా రావడం, నేర్చుకోవడము, అదేవిధంగా అలానే అలానే ప్రాక్టీస్ చేయడం అనేది జరుగుతూనే ఉంది. అదేవిధంగానే తను స్కిల్స్ని చూస్తే నేను చెప్పేది కన్నా దాన్ని ఇంకా ఇంకా మెరిట్గా ఆడుతుంది. ఆ ఉద్దేశంతో తను ఇంకా మెరిట్గా చెప్తే ఇంకా తన ఫ్యూచర్ బాగుంటుంది అనే ఉద్దేశంతో తనకు స్పెషల్ క్లాస్ స్పెషల్గానే నేను క్లాస్ చెప్పడము, చూసుకోవడం అనేది జరుగుతుంది. తను ప్రజెంట్ ఇప్పుడు ఆల్రౌండర్, ఓపెనర్ బ్యాట్స్మెన్గా అండ్ పేస్ బౌలర్గా నేను తీర్చిదిద్దుతున్నాను.
నమస్కారాలు, నా పేరు అక్షయ. నేను పదవ తరగతి బేబీమోహన్ స్కూల్లో చదువుతున్నాను. మా నాన్నగారి పేరు లింగయ్య, మా అమ్మ పేరు మౌనిక. మా నాన్న క్యాంటీన్ చేస్తారు, మా మమ్మీ టైలర్. నేను under seventeen cricket state meet last month ఆడాను. కరెస్పాండెంట్ సార్ శ్రీనివాస్ రెడ్డి గారు, ప్రిన్సిపల్ మేడం విజయలక్ష్మి మేడం నాకు సపోర్ట్ ఇచ్చారు చాలా వరకు అయితే. నాలో టాలెంట్ గుర్తించి నన్ను అకాడమీలో లాస్ట్ త్రీ ఇయర్స్ వరకు జాయిన్ చేసి నన్ను ఆడిపించారు. మా పీటీ సుధాకర్ సార్ నాయక్ నా నాతో పాటు చాలా కష్టపడి నాకు చాలా నేర్పించారు, నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారు. నా నెక్స్ట్ నా ఏమేంటంటే నేను నేషనల్కి ఆడాలి, అండర్ అండర్ నైన్ ఇండియా టీంకి ఆడాలి, జెర్సీ వేసుకోవాలి. మా తల్లిదండ్రుల కష్టం, మా సార్ వాళ్ళు ఇచ్చిన కష్టం మొత్తం నేను ఆ జెర్సీలో చూపించుకోవాలి. ఇదే నా నేను క్రికెట్లో నేర్చుకుంది allrounder, batsmen allrounder. Seventeen state meet ఖమ్మంలో ఆడా, ఖమ్మం డిస్ట్రిక్ట్ మీద ఆడాను. Next leagues next year leagues ఆడబోతున్నా Hyderabad state Hyderabad district నుంచి. ఉమ్మడి నల్గొండ జిల్లా అండర్ సెవెంటీన్కి సెలెక్ట్ అయిన ఏకైక గర్ల్ని నేనే.
నేను సూర్యాపేట జిల్లా మన సూర్యాపేట బేబీమోహన్ స్కూల్లో మా పాప నర్సరీ టు టెన్త్ వరకు చదివించాను. మా పాపకి ఆట ఇంట్రెస్ట్ ఉందంటే ఫస్ట్ కరస్పాండెంట్ సార్కి చెప్పాను. దానికి తాను ఆయన ముందుగా వచ్చి ఆడిపి అని చెప్పాడు. ఇప్పుడు ఆ పాప అండర్ ఉమ్మడి జిల్లాలో స్టేట్ సెవెన్ సెలెక్ట్ అయింది, పోయిన ఇయర్ సెలెక్ట్ అయింది. మళ్ళీ ఈ సంవత్సరం గిట్ట అండర్ సెవెన్ సెలెక్ట్ అయినందుకు ఆడ సార్ అయితే మన ప్రిన్సిపల్ సార్ గారు సపోర్ట్ చేశారు. ఎక్కడికంటే అక్కడ గ్రౌండ్ పంపించారు. ఈ సంవత్సరం under seven select state meet ఆడి సెలెక్ట్ అయింది. ఇల్లే ముందు ముందుకు వెళ్ళాలని ఇండియా టీంకి ఆడాలని మేము కోరుకుంటున్నాం, తల్లిదండ్రులు మేము కోరుకుంటున్నాము. మా పీటీ సార్ అయిన స్కూల్కి మాకు ఎంతగానో సపోర్ట్ చేసినందుకు చాలా thanks, ధన్యవాదాలు.